Welcome to our channel. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు వివిధ రాశుల్లోకి సంచారం చేయటము ద్వాదశ రాశుల వారికి అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. గ్రహాలు రారాజైన సూర్యునికి జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. సూర్యుడు నవంబర్ పదహారున అంటే ఈరోజు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజు సూర్య సంచారం జరిగింది. ఉదయం ఏడు గంటల నలభై ఒక నిమిషాలకు వృశ్చిక రాశిలో సూర్య సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇచ్చింది. సూర్యునికి అనుకూలమైన అంగారకుడు పాలించే రాశిచక్రమైన వృశ్చిక రాశిలోనికి సంచారం చేయటం వల్ల ఏ రాశుల వారికి ఎలా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు గ్రహాలు రారాజుగా భావించే సూర్యుడు వృశ్చిక రాశిలో సంచారం చేయడం వల్ల వృషభ రాశి జాతకుల జీవితమే మారిపోతుంది. వృషభ రాశి వారికి ఇది అదృష్ట సమయము. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. వ్యాపారులు లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశిలో సూర్య సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు నుంచి రాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయము. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా గణనీయమైన ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. మకర రాశి వారు వృశ్చిక రాశిలో సూర్య సంచారం కారణంగా మకర రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. కెరీర్కి సంబంధించి శుభవార్తలు వింటారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు వృశ్చిక రాశి సూర్య సంచారము కుంభరాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. కుంభరాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. జీవితంలో సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. వ్యాపారాలు లాభాల బాటను పడతాయి. చాలా కాలంగా ఉన్న సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా లాభాల బాట పడతారు. జీవితంలో సానుకూలమైన పరిణామాలతో ఈ రాశి వారి అదృష్టం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి సూర్య సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. సూర్య సంచారం కారణంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయము. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. విద్యార్థులకి ఈ సమయంలో సానుకూలంగా ఉంటుంది. ఇది నిజంగా అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.